అందరికీ నమస్కారం అండి. నా పేరు సేరు చిన్న, కాకినాడ సిటీ. మేము ఫిషర్మ్యాన్ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళము. యాక్చువల్లీ ఏంటంటే మా బోట్లు ఫిషింగ్ వెళ్తున్నాయి కానీ ఫిషింగ్ ఏమి ఉండట్లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. పోర్ట్లు డెవలప్ చేస్తానని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి, పోర్ట్లు డెవలప్ చేయలేదు. ఫిషింగ్ హార్బర్లు కడతానని చెప్పాడు, ఫిషింగ్ హార్బర్లు కూడా డెవలప్ చేయట్లేదు. డ్రిడ్జింగ్ చేస్తానని చెప్పాడు, డ్రిడ్జింగ్ కూడా చేయట్లేదు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే మా కాకినాడ సిటీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి అని ఒకడు ఉన్నాడు, పకోడీగాడు. ఆ పకోడీగాని పెట్టుకుని వీళ్ళు గంజా వ్యాపారాలు, డ్రగ్స్ బిజినెస్లు, ఇంకా చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఇందులో కూడా. వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఈ బిజినెస్లు చేస్తూ పిల్లల యువత భవిష్యత్తు నాశనం చేస్తున్నారు. భవిష్యత్తు ఏమవుతుందంటే ప్రతి కాలేజీకి వెళ్ళినా గంజా కానీ డ్రగ్స్ కానీ దొరుకుతున్నాయి. ప్రతి రోడ్డు మీద చూసినా గంజా కానీ డ్రగ్స్ కానీ చేస్తున్నారు. ప్రతి పార్కులకు వెళ్ళినా పిల్లలు పాడు చేస్తున్నారు. అసలు ఈ గవర్నమెంట్ ఉందో లేదో కూడా పరిస్థితి మాకు అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు అనంతబాబు అని ఒకడు ఉన్నాడు, వాడికి అసలు ఎమ్మెల్సీ ఎందుకు రద్దు చేయలేదు కూడా ఇప్పటి వరకు మాకు అర్థం కావట్లా. ఆడే మెయిన్ రోల్ అట ఈ గంజా వ్యాపారానికి అనంతబాబు అన్నవాడు. ఆడు ఒక వ్యక్తిని చంపేసి హౌస్ డోర్ డెలివరీ చేశాడు. అయినా కూడా వాడికి ఎమ్మెల్సీ ఇచ్చాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డికి ఏంటంటే లెక్కల వ్యాపారం, గంజా వ్యాపారం, ఈ డ్రగ్స్ బిజినెస్లు బాగుంటే ఈ కోట్లు పెట్టి రేపు పొద్దుట ప్రజలు కొనేద్దాం, ఓట్లు వేయడే కన్నా ప్లాన్లో జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నాడు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చేసే ప్రతి పనికి ఆయన చెప్తున్నాడు ఫిషర్మ్యాన్ నిధులు ప్రజెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వందల కోట్లు తెచ్చేశారు వీళ్ళు. వందల కోట్ల నిధులు తెస్తే ఈ రోజు వరకు కూడా ఎవడికి ఒక బోటు కానీ ఒక తెప్ప కానీ ఒక వల కానీ ఇవ్వలేదు. ఈ రోజు వచ్చి మేము వలలు ఇస్తాం, తెప్పలు ఇస్తాం మీ అందరికని చెప్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డికి ఏంటంటే పరిస్థితి, మాకు వచ్చి డబ్బులు కూడా వాడేసుకున్నాడు అతను, మా ఫిషర్మ్యాన్కి వచ్చి డబ్బులు కూడా వాడేసుకున్నాడు. ఇంకోటి ఏంటంటే కన్స్ట్రక్షన్ లేబర్ అని ఒకరు ఉంటారు, మనకు తెలిసే ఉంటుంది. వాళ్ళకి పెళ్ళిళ్ళ నిమిత్తం, ఆరోగ్యం కోసం డబ్బులు, చనిపోతే డబ్బులు రావడం కోసం కన్స్ట్రక్షన్ లేబర్ మనీ వస్తుంది. ఆ లేబర్ మనీ 2600 కోట్లు స్కామ్ జరిగింది. ఈ స్కామ్కి కలిసిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మేము సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుని మా దగ్గర పెట్టుకున్నాం. కానీ ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే సిద్ధం అంటే దేనికి సిద్ధం అవుతుంది ఎవరికి అర్థం కావట్లేదు మాకు. దేనికి సిద్ధం?
గంజా వ్యాపారం చేయడానికి సిద్ధమో తెలియట్లేదు, సారా వ్యాపారం చేయడానికి సిద్ధమో తెలియట్లేదు, డ్రగ్స్ బిజినెస్ చేయడానికి సిద్ధమో తెలియట్లేదు. కాలేజీలు ఒక్క కాలేజీ కూడా డెవలప్ చేయలేదు. ఢిల్లీ స్కూల్ చూడండి ఎంత బాగుంటాయి కాలేజీలు, స్కూల్స్ ఎంత అందంగా ఉంటాయో చూడడానికి. ఒక్క స్కూలు ఒక్క కాలేజీ కూడా బెంచులు ఉండవు. అక్కడ ఫుడ్ కూడా సరిగ్గా ఉండట్లేదు పిల్లలకి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ డబ్బు అంతా మా ఫిషర్మ్యాన్ డబ్బు అంతా ఎక్కడ పెడుతున్నాడు ఈయన మాకు తెలియాలి. దానికోసం మేము యుద్ధం చేస్తాం. మొన్న ఇదే చంద్రశేఖర్ రెడ్డి మా ఫిషర్మ్యాన్ జాతిని ఉద్దేశపూర్వకంగానే తిట్టాడు అతను, నేను తప్పు దాటాననేసి. కోటి రూపాయలు ఉంటే 10 కోట్లు తినే జాతిని మీదని చెప్పి తిట్టాడు ఆ రోజు ఎవరో చంద్రశేఖర్ రెడ్డి. కానీ మేము ఇది మీకు ఎలక్షన్లో చూపిస్తాం చంద్రశేఖర్ రెడ్డి, ఎలక్షన్లో నువ్వు రెడీగా చూసుకో. కాకినాడ సిటీలో ఎలక్షన్ జరుగుతుంది కదా, ఫిషర్మ్యాన్ ఏరియాలో నీకు ఎవరు సపోర్ట్ చేస్తాడో మేము చూస్తాం. ఆడు రెడ్డికి పుడితే కానీ నీకు సపోర్ట్ చేయడు, ఫిషర్మ్యాన్కి పుడితే కానీ మేము ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ కాబట్టి మేము ఫిషర్మ్యాన్కే చేస్తాం కంపల్సరీ. నెక్స్ట్ ఇంకోటి మీరు చేసేది ఏంటంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసే పరిపాలన ఏంటంటే ప్రతి పేదవాడికి డబ్బులు ఇస్తున్నాం, సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అని చెప్తున్నారు. మీరు సంక్షేమ పథకాలు ఇచ్చింది మీ బటన్లో ఉంటుంది. నీ దగ్గరకు వచ్చి నీకు దమ్ము ఉంటే నువ్వు ఒక సిద్ధానికి రెడీగా ఉంటే, నేను సిద్ధంగా ఉన్నాను ఈరోజు. నువ్వు వచ్చి ఎవడెవడికి ఎంత ఇచ్చావో, ఎంత డబ్బు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అప్పు తెచ్చావో దాని అన్నిటికీ లెక్కలు చెప్పు. నువ్వు చెప్పడానికి నీకు ధైర్యం లేదు. ఒక ఆడోళ్ళలాగా సిద్ధమైన సిద్ధం అని చెప్తావు. ఏమనంటే పోలీసులు కేసులు పెట్టి బొక్కలో వేస్తావు. అంతకు మించి చేయడం నీకేం తెలుసయ్యా? ఏం చేయలేదు. చిన్నాన్ని చంపేశారు మీరు, సిగ్గు లేదు మీకు. ఇంకా చెప్తూనే ఉంటారు మీరు, ఏదో అబద్ధాలు ఆడుకుంటున్నారు. మీకు ఒకటే చెప్తున్నామండి, వాలంటీర్లు పెట్టుకుని మీరు ప్రతి ఇంటింటికి వెళ్ళి మీరు ఏమని చెప్తున్నారు? రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఓటేయకపోతే సంక్షేమ పథకాలు మీకు మేము ఇవ్వం అని చెప్తున్నారు. ఈరోజు ఏమేమి సంక్షేమ పథకాలు మీరు ఇచ్చారో అన్ని సంక్షేమ పథకాలు లెక్కలు చెప్పమంటే ఆ డబ్బుల కోసం లెక్కలు చెప్పరు, ఏమి చెప్పరు. 1 లక్ష రూపాయలు అయితే 20 లక్షలు బిల్లు రాసి పంపిస్తున్నారు ఒక్కొక్కరికన్నా. మేము చెప్పేది ఏంటంటే ఈ ప్రభుత్వం అట్రప్లా ప్రభుత్వం. ఈ ప్రభుత్వం జీవితంలో ఇదే last government, first last government. Next ఇంకా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి సీన్ లేదు.